ఈ నవరాత్రుల్లో వారాహి మంత్ర జపం ఎంత శక్తివంతంగా మారుతుంది? దేవి వైభవం ఛానల్కి స్వాగతం. ఓం శ్రీమాత్రే నమః. వారాహి అమ్మవారు తామసిక శక్తులకు అధిపతి. ఆమె అనుగ్రహం అందించేందుకు మంత్రజపం ఎంతో ప్రభావవంతమైన మార్గం. ప్రత్యేకంగా నవరాత్రుల కాలంలో ఈ మంత్ర జపానికి అనేక రెట్లు శక్తి పెరుగుతుంది. ఈ కాలం శక్తుల ఉల్లాస సమయంలో వారాహి అమ్మవారి ఉపాసన భూలోకంలోనే కాక ఆధ్యాత్మిక లోకాలకు ప్రభావాన్ని చూపుతుంది. ఇది శరీరానికి, మనస్సుకు, ఆత్మకు శక్తిని ప్రసాదిస్తుంది. వారాహి మంత్రం జపం వల్ల శత్రుశక్తుల నాశనం, దుర్మార్గుల దండనం, దృష్టి దోష నివారణ, మనోబల పరిరక్షణ లాంటి అనేక దివ్య ఫలితాలు లభిస్తాయి. వారాహి మంత్రాన్ని సాధన చేసేవారు ఎక్కువగా అర్ధరాత్రి లేదా రాత్రి వేళల్లో ఆరాధన చేస్తారు. ఎందుకంటే ఆమె రాత్రి శక్తి స్వరూపిణి. చీకటి ప్రపంచంలో వెలుగునిచ్చే దేవతగా వారాహి నిలుస్తుంది. ఆమె పేరు జపించడమే ఒక రహస్య శక్తిని ప్రేరేపించడం వంటిది. నవరాత్రుల తొమ్మిది రోజులు అమ్మవారి వాస్తవ రూపం భక్తులకు మెరుపులా దర్శనమిచ్చే శక్తివంతమైన కాలం. ఈ సమయంలో జపించిన మంత్రం మరింత శక్తిని సంపాదిస్తుంది. ఓం గ్లౌం హ్రీం క్లీం వారాహ్యై నమః అనే బీజాక్షర మంత్రం తామసిక శక్తుల్ని తుడిచేసే అగ్నిస్వరూపం. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపించడం ద్వారా దురదృష్టాన్ని తొలగించవచ్చు, కొత్త ప్రారంభాలకు మార్గం తెరుచుకోవచ్చు. అమ్మవారి నామస్మరణలో శ్రద్ధపడి జపిస్తే మనిషి ఆత్మలో దివ్య ప్రకాశం నెలకొందచ్చు. ఇది సామాన్య సాధన కాదు, ఇది ఒక ఆత్మబలం నిర్మాణం. ఈ మంత్ర జపం వల్ల ఒక్కో రోజు మనసు శుద్ధి చెందుతుంది, భయాలు పోతాయి, సాహసం పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది. వారాహి మంత్రాలు తంత్రమార్గానికి చెందినవి. అందుకే ఇవి అత్యంత శక్తివంతమైనవి. శుద్ధిగా, నియమంతో జపించినప్పుడు ఫలితాలు వెంటనే కనబడతాయి. ఈ మంత్ర సాధనలో భక్తి మాత్రమే కాదు, నిబద్ధత, నియమం, మౌనం, శుద్ధి వంటి అంశాలు ఎంతో ముఖ్యం. నవరాత్రుల మొదటి రోజుని అంకితం చేస్తూ ఒక దీపాన్ని వెలిగించి అమ్మవారి ముందున్న చిత్రపటానికి పుష్పార్చన చేసి మంత్ర జపం ప్రారంభిస్తే శుభప్రారంభం అవుతుంది. రోజురోజుకు మంత్రశక్తి పెరుగుతుంది. ప్రతి రాత్రి అదే సమయంలో, అదే స్థలంలో జపించడం వల్ల శక్తి స్థిరంగా మారుతుంది. మంత్ర జపానికి ముందు ప్రాణాయామం, నిశ్చల ధ్యానం ద్వారా మనస్సుని శాంతపరచడం మంచిది. అప్పటి వరకు జప ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
వారాహి మంత్రాన్ని ధ్వనితో జపిస్తే అది భక్తుని చుట్టూ శక్తి వలయాన్ని సృష్టిస్తుంది. ఈ వలయం భయాన్ని తొలగిస్తుంది. ఈ వలయం భక్తుని రక్షణ కవచంగా మారుతుంది. జీవితంలోని అర్ధాంతర సమస్యలపై జయాన్ని అందిస్తుంది. వారాహి మంత్ర సాధనలో నిశాకాలం అంటే అర్ధరాత్రి పన్నెండు గంటల సమయం అత్యంత శక్తివంతమైనది. ఈ సమయంలో భూమిపై నిశ్శబ్దత, శూన్యత ఎక్కువగా ఉంటుంది. ఈ శూన్యంలో అమ్మవారి శక్తిని భక్తుడు స్పష్టంగా గ్రహించగలడు. ఆమె తామసిక శక్తులను నాశనం చేస్తుంది. కాబట్టి ఈ మంత్రం మన చుట్టూ ఉన్న అన్ని నెగటివ్ శక్తులపై ప్రభావం చూపుతుంది. ఈ మంత్ర సాధనలో ప్రతిరోజు ధూపదీప నైవేద్యం, అష్టోత్తర పఠనం, పాటలతో అమ్మవారిని ఆనందింపచేయాలి. వారాహి మంత్ర సాధనలో భక్తుడు మాటల్లో కాదు, మనస్సులో ఉండే సత్యతతో, శ్రద్ధతో ఉన్నప్పుడే అమ్మవారి అనుగ్రహం అతనిపై ప్రసరిస్తుంది. ఈ మంత్ర జపంలో భక్తుడు తనలోని భయం, అసమర్థత, అపార్థతల్ని పోగొట్టగలడు. ఒక భక్తిగా మారగలడు. నవరాత్రి సందర్భంగా అమ్మవారి సమీపంలో భక్తుడు ఉండాలంటే అతను తన ఆచరణలో పవిత్రతను పాటించాలి. ఆమె అనుగ్రహానికి దారి చూపేది ఈ మంత్ర సాధన. ఇది భక్తుని దివ్య మార్గంలో నడిపించే సంకేతం. ఈ మంత్రం శక్తి అనుభూతిగా శరీరంలో గడియల వలె ప్రతి అంగానికి ప్రసరించవచ్చు. ఇది అనుభవించాల్సిందే కాని చెప్పడం కష్టమే. వారాహి అమ్మవారి కృప ఎప్పుడూ భక్తునిపై ఉంటుంది. కాని ఈ నవరాత్రులు ఆమె శక్తికి వేదిక. వారు జపించే ప్రతి మంత్ర సిల్లబుల్ ఒక శక్తి సూత్రం వలె పనిచేస్తుంది. శక్తి రూపం ఆవిష్కృతమవుతుంది. ఈ మంత్ర జపం వల్ల చుట్టూ ఉన్న దుర్గంధ, దుష్టగ్రహ ప్రభావం, శత్రుభయం వంటి అంశాలు క్షయించిపోతాయి. వారాహి అమ్మవారి ఈ మంత్ర సాధన భక్తుని అంతర్గత శక్తిని మేల్కొలిపే సాధన. ఒక్కోసారి భక్తుడు తన జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు శక్తుల వల్ల మాత్రమే కాదు, మనోబలహీనత వల్ల కూడా కావచ్చు. ఈ మంత్రం అలాంటి లోపాలను తొలగిస్తుంది. వారాహి మంత్రాన్ని శ్రద్ధగా జపిస్తే భక్తునికి రహస్య శక్తుల గ్రహణ శక్తి పెరుగుతుంది. ఆమె అనుగ్రహంతో కలల రూపంలో, స్వప్న రూపంలో అమ్మవారు దర్శనమిచ్చే అవకాశము ఉంది. ఈ మంత్ర సాధనలో అసలు ఫలితం భక్తుని మార్పు. బయటకే కాదు, లోపలికి జరిగే పరివర్తన. నవరాత్రుల్లో మనస్సును నిలబెట్టి ఈ మంత్రాన్ని పూర్తిగా ధ్యానంతో చేసేవాడు అమ్మవారి అనుగ్రహాన్ని అనుభవించగలడు. వారు చేసే ప్రతి మంత్ర జపం అమ్మవారి కరుణకి పిలుపుగా మారుతుంది. ఆ పిలుపు విన్న అమ్మవారు శీఘ్రంగా స్పందిస్తారు. నిజమైన భక్తితో, సాంప్రదాయం పాటిస్తూ నిష్ఠగా మంత్రజపం చేస్తే అమ్మవారి మన్నన, ఆశీర్వాదం నిశ్చితం. మారిని వాటి కోసం వెంటనే మన డివై వైభవం ఛానల్ని లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.